5:30 కల్లా ఉండాలి అని అడిగాను. నేను అడిగాను, 5:30కి ఎవరు వచ్చేస్తారండి? ఆఖరికి ఇవాళ సమాజంలో గమనిస్తే 11 అయితే కానీ కూడా పనులకి వెళ్ళట్లేదు చాలా. ఇక ఆఖరికి కొన్ని రెండే సంవత్సరాలు ఇచ్చిన రాజకీయ పార్టీ మీటింగుల్లో కూడా తీరుబాటుకి వెళ్తారు, నచ్చితే ఉంటారు, నచ్చకపోతే వెళ్ళిపోతారు. అలాంటిది అంత ఉదయాన్నే 5:30కే వచ్చేస్తారా అంటే, లేదు స్వామి ఖచ్చితంగా వస్తారంటే, ఎందుకైనా మంచిదని చెప్పి మరి నేను రాత్రి కూడా అదే మాట అడిగితే, మీరు లేట్ అయితేనే ఇబ్బంది తప్పితే లేట్ అవ్వకపోతే చాలా మంచిదని చెప్పి. నాకు వచ్చినంత వరకు డౌటే, కానీ చూసేటప్పుడు ప్రతి ఆలయం దగ్గర కూడా ఆ ప్రాతకాలాన్ని ఆ మేలుకొలుపులు చేసేటువంటి విధానం చాలా సంతోషం అనిపించింది. ఇక ఆఖరికి అయితే ఇవాళ మనుషులందరూ కూడా ధర్మాధర్మాలు విడిచిపెట్టి ఇష్టాయిష్టాలతో బ్రతకడం మొదలుపెట్టారు. చేస్తున్నది మంచిగా చెడు అక్కర్లేదు, వాళ్ళకి నచ్చితే చెడైనా మంచి, నచ్చకపోతే మంచైనా చెడు. ఇటువంటి పరిస్థితుల్లో తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనబడేటువంటి పరిస్థితుల్లో జీవితాలు గడిచిపోతున్నాయి తప్పితే ఆ జీవితాల్లో ఎక్కడా కూడా ఒక క్రమశిక్షణ. సాధారణంగా మనం వింటాం ఆధ్యాత్మికత అని, వింటాం కదా పదం. ఆధ్యాత్మికత అంటే ఏమిటి? క్రమశిక్షణ అని అర్థం. ఎవడైతే ఆధ్యాత్మికంగా బ్రతుకుతాడో, బ్రతకాలనుకుంటాడో వాడికి మొట్టమొదటి నియమం ఏమిటి అని అంటే ప్రాతకాలాన్ని నిద్ర లేవడం. ప్రాతకాలాన్ని నిద్ర లేచినటువంటి పరిస్థితుల్లో స్నానం చేసి ఖచ్చితంగా దైవారాధన చేయాలి. ఏదో కలిసి వచ్చేది అనుకుంటున్నాము, కానీ దీనివల్ల లాభము, ఉపయోగము, ప్రయోజనము, పుణ్యం ఏదైనా ఉందంటే అది ఎవరికి? మనకు మాత్రమే. ఎందుకు అని అంటే ఇవాళ చాలా మందికి ఒక సందేహం ఉండొచ్చు, ఏటి స్వామి ఉదయాన్నే లేచిన వాళ్ళు ఈ మేలుకొలుపులు చేసిన వాళ్ళే గొప్ప వాళ్ళ, మిగిలిన వాళ్ళం కాదా అంటే కావచ్చు, కానీ నేను కాదనట్లే. కానీ ఇవాళ రోజుల్లో కష్టపడి నిద్ర చేసే సమయానికి సగం రాత్రి గడిచిపోతుంది మనకి. నిజమా? కష్టపడి నిద్ర చేసే సమయానికి సగం రాత్రి సరిపోతుంది, ముగిసిపోతుంది. సరిగ్గా నిద్ర పడుతుంది అనేసరికి తెల్లవారిపోతుంది. నిజమా? కష్టపడేటప్పటికి మా అమ్మగారులకి ఉదయం నుంచి రాత్రి వరకు శ్రమ, కానీ పడుకుండేసరికి 11, 12 అయిపోతా ఉంది. అయ్యగారులకి కూడా అదే సమయం, సరిగ్గా నిద్ర పడుతుంది అనేసరికి మళ్ళీ తెల్లారి కోడి కూత కూస్తుంది, మళ్ళీ ఆ రోజు మళ్ళీ కార్యక్రమాలు, ఇంకా ఏ రకమైనటువంటి వృత్తులు పనులు ఉన్నాయో వాటికి వెళ్ళిపోవాలి. మరి అలాంటి పరిస్థితుల్లో కూడా మీ అందరికీ చాలా పనులు ఉన్నాయి. పనులు లేని వాళ్ళు ఎవరున్నారా? ఎవరు ఉండరు. దొంగతనాలు, దోపిడీలు, మానభంగాలు, అత్యాచారాలు చేసిన వాళ్ళు కూడా పనే. కానీ ఇవాళ పనులు ఎప్పుడూ ఉన్నవే, కానీ ఇవాళ ఆ పనులు మనం చేసుకుంటున్నాం, ఆ పనుల ద్వారా ఒక రూపాయి సంపాదిస్తున్నాం, ఆ రూపాయితో ఒక 4 మెతుకులు మనం ముద్దలుగా తింటున్నాం, ఇంత జీవితాన్ని అనుభవిస్తున్నాం అంటే మన జీవితం ప్రారంభం అయ్యేటువంటి ఆ రోజులో మొట్టమొదటి కార్యక్రమం నాది ఏదైనా ఉందంటే ఆ దైవంతోనే ప్రారంభం అవ్వాలని చెప్పేటువంటి ఆలోచన ఈ మేలుకొలుపులు ఎవరైతే చేస్తారో వారికి ఉంటది. కాబట్టి లేచిన వెంటనే కృతజ్ఞతగా, ఓ భగవంతుడా, నేను అడగకుండానే జన్మనిచ్చి, అడిగామండి ఎవరైనా? తల్లి కడుపులో ఉండేటప్పుడు ఏమైనా మనం ఏమైనా భగవంతుడి దగ్గర నాకు నువ్వు ఒకసారి పలానా ఊర్లో, పలానా మండలంలో, పలానా జిల్లాలో, పలానా కుటుంబంలో, పలానా కులంలో, పలానా వర్గంలో, పలానా ధర్మంలో నన్ను పుట్టించని ఎవరైనా అడిగామా? అడిగామా? అడగకపోయినా కూడా ముందు మనల్ని 84 లక్షల జీవరాశుల్లో కూడా గొప్ప జన్మ ఏది? ఏదండి కదా? అటువంటి మానవ జన్మనిచ్చి ఇక ఆఖరికి 198 దేశాలు ఉన్నాయి ప్రపంచంలో ఇవాళ. ఎన్నున్నాయి? ఎన్నున్నాయిరా? 198 కదా. ఈ 198 దేశాల్లో పొరపాటున కానీ మనం ఏదైనా పాకిస్తాన్లో పుడితే ఖచ్చితంగా గన్లు పట్టుకొని ఏమి ఆ దేవుడు నమ్మిన వాళ్ళు మాత్రమే మనం ఉంచాలి తప్పితే మిగిలిన వాళ్ళందరినీ కాల్చి పడేయాలి. అది పవిత్ర యుద్ధం, అందులో పాపమే లేదు, పుణ్యం అట. పాకిస్తాన్లో పుడితే. ఆఖరికి కొన్ని దేశాల్లో పుడితే కనీసం తాగడానికి కానీ, తినడానికి కానీ, బ్రతకడానికి కానీ చాలా ఇబ్బందులు పడాలి. కానీ